Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మరొక రోజును మన జీవితాలలో ఇచ్చిన దేవాతి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించేవారముగా ఉందాము. ఈరోజు దేవుని వాగ్దానము, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనుషులు నిన్ను సూటిపోటి మాటలతో గాయపరుస్తున్నారా? నిన్ను అన్యాయముగా చెయ్యని తప్పుకు నిందిస్తున్నారా? మాటలు అంటున్నారా? అయితే బాధపడవద్దండి. ఎందుకంటే అన్యాయముగా శ్రమ పొందుచున్నటువంటి నిన్ను ఆయన గమనిస్తున్నాడు. నువ్వు కారుస్తున్నటువంటి ప్రతి కన్నీటిని కూడా ఆయన చూస్తున్నాడు. నీ యొక్క ప్రతి కన్నీటికి విలువ ఉంది అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆయన చూచే దేవుడండి. నీ జీవితంలో నీవు సహింపగలిగినంత కంటే దేవుడు నిన్ను ఎక్కువగా శోధింపడు. కాబట్టి మనం ఏమి చేయాలంటే దేవుని యొక్క మనస్సాక్షిని కలిగి సహించుచు ఆయన పొందుకున్నటువంటి శ్రమలను మనము ఒక్కసారి గుర్తు చేసుకుంటే మనస్ మనం పడుతున్నటువంటి బాధ, వేదన ఇవన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఆయన మన కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాడు, ఎన్ని శోధనలు అనుభవించాడో కదా. ఆయనే మాదిరిని మనకు చూపించున్నాడండి. ఆయనకి సమస్తము తెలుసు, ఆయనకి మరుగైనదంటూ ఏదీ కూడా లేదు. నేను పిండముగా ఉన్నప్పుడే నీ కన్నులు నన్ను చూచాయి అని భక్తుడు సెలవిస్తున్నాడు కదా. మనం చేస్తున్న ప్రతి పనిని ఆయన చూస్తున్నాడు. నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు పడుతున్నటువంటి బాధకు, వేదనకు దేవుడు ప్రతిఫలాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాడని దేవుని యందు విశ్వాసముంచాలి. ఈ లోకము నువ్వు కారుస్తున్నటువంటి కన్నీటిని, నీ యొక్క దుఃఖాన్ని పట్టించుకోకపోవచ్చు, అవ అపహసించవచ్చు, అవమానించవచ్చు. కానీ నీ విషయంలో దేవునికి ప్రతిదీ కూడా విలువైనది, చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఆయన ప్రతి దానిని లెక్కిస్తున్నాడు అని చెప్పి విశ్వాసం ఉంచాలి. కన్నీటితో విత్తువాడు సంతోషముగా పంటకొస్తాడని దేవుని యొక్క లేఖనము మనకి సెలవిస్తుంది కదా. కాబట్టి బాధ, శ్రమ, శోధన ఏదైనా సరే కొంతకాలమే. ఓర్పుతో, విశ్వాసముతో నీ జీవితంలో శ్రమను గనక నువ్వు ఎదుర్కొన్నట్లయితే దేవుడు తగిన కాలముందు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు పడుతున్న ప్రతి ఒక్క బాధలన్నింటిలో నుంచి నీకు విడుదల అనుగ్రహిస్తాడు. మీ జీవితాలలో గొప్ప కార్యములను ఆయన జరిగిస్తాడండి. అది నీ భర్త, నీ భార్య, లేకపోతే నీ బిడ్డల విషయాలలో మీరు వేటి గురించి అయితే కృంగిపోతున్నారో, దుఃఖిస్తున్నారో ఆయన ప్రతిదీ చూస్తున్నాడు. కనుక ప్రతి దానికి ఆయన జవాబుని ఇవ్వబోతున్నాడు. ఈరోజు నువ్వు దుఃఖించవచ్చు, కానీ రేపటి దినమున దేవాది దేవుడు నీ నోటి నిండా నవ్వు ఉంచబోతున్నాడు. కనుక విలువైనటువంటి నీ కన్నీటి బొట్టును మనుషుల కొరకు కార్చొద్దండి. మనుషుల ఎదుట చెప్పుకోకు, ఎందుకంటే వారు నీ యొక్క బాధను విని, నీ యొక్క దుఃఖాన్ని చూసి, నీ యొక్క కన్నీటిని చూసి ఆనందిస్తారు, సంతోషిస్తారు. కానీ నీకేమన్నా సహాయం చేస్తారా? నీ యొక్క కన్నీటిని ఏమన్నా తుడుస్తారా? లేదు కదా. కాబట్టి మనుషుల ఎదుట కన్నీరు కార్చకుండా ఓర్పు కలిగి ప్రభు సన్నిధిలో ఎదురు చూస్తే నీ యొక్క దుఃఖాన్ని తొలగించి ఆయన సంతోషాన్ని ఇస్తాడండి. కాబట్టి విశ్వాసముతో నిరీక్షణ కలిగి విలువైనటువంటి బహుమానాన్ని పొందుకొనటానికై మనం ఎప్పుడూ కూడా ప్రభు సన్నిధిలో వేచి ఉండాలి. మనందరికీ యోసేపు గారి గురించి తెలుసు కదా. ఏ తప్పు చేయలేదు. ఏదేమైనా సరే ఫరో భార్యతో పాపమునకంట యోసేపు ఒప్పుకోలేదు. మరి యోసేపు అన్యాయముగా శ్రమ పొందలేదా? ఏ తప్పు లేకపోయినా, అతనిలో ఏ దోషము లేకపోయినా చేయని తప్పుకు అన్యాయంగా శిక్ష అనుభవించాడు కదా. మరి అటువంటి పరిస్థితుల్లో యోసేపు ఏమన్నా దేవుణ్ణి నిందించాడా? నన్ను అందరూ అవమానిస్తున్నారు, హేళన చేస్తున్నారు, నేను చెయ్యని తప్పుకు మరి ఇలాంటి శిక్షను అనుభవిస్తున్నాను అని చెప్పి ఏమన్నా దేవుణ్ణి నిందించాడా, దూషించాడా? లేదు కదా. ఓర్పుతో విశ్వాసముతో తన జీవితంలో ఎదురైన శ్రమను ఎదుర్కొన్నాడు. అందుకే దేవుడు తగిన సమయంలో అతన్ని ఉన్నతముగా హెచ్చించి గొప్ప కృపతో నింపాడండి. మరి నువ్వు యోసేపు వలె ఓర్పు కలిగి ఉన్నావా? అంతేనా? మరి యోబు గారు ఆస్తి, సంపద, బిడ్డలు, ఆరోగ్యం అన్నీ పోయాయి. ఎవ్వరూ కూడా దగ్గరికి వెళ్ళలేదండి. చివరికి తన స్నేహితులు కూడా వచ్చి, నువ్వు ఏదో పాపం చేసావు, నీలో ఏదో దోషం ఉంది, నువ్వు చేస్తున్న ప్రార్థన ఆయన అంగీకరించడం లేదని చెప్పి యోబు గారి గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు కూడా యోబు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయానని చెప్పి తన యొక్క శ్రమల్లో, శోధనలో దేవుని యందు విశ్వాసాన్ని, ఓర్పును, ధైర్యాన్ని, నెమ్మదిని కలిగి ఉన్నాడు. కాబట్టే కదా దేవుడు రెండంతలుగా అతన్ని ఆశీర్వదించాడు. రెండంతల ఆశీర్వాదము తన జీవితంలో పొందుకున్నాడు. కాబట్టి మనము దేవుణ్ణి నమ్ముకున్నాం. మనం ఆరాధిస్తున్న దేవుడు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, సకల సృష్టికి కారణభూతుడు. ఆయన తప్ప వేరొక దేవుడు అంటూ ఎవ్వరూ కూడా లేరు కదా. మరి నీ యొక్క బాధ, వేదన ఆయనకి తెలియదు అనుకుంటున్నావా? తెలుసు. నిన్ను ఎంతమంది అవహేళన చేసి మాట్లాడుతున్నారో, మరి ఎన్ని అవమానాలను నువ్వు ఎదుర్కొంటున్నావో, ఎంతగా మౌనముగా రోధిస్తూ దుఃఖిస్తున్నావో ప్రతిదీ ఆయన చూస్తున్నాడండి. కానీ ప్రతి ఒక్క దానికి సమయం అనేది ఉందని అన్నటువంటి విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. కనుక నిరుత్సాహపడకుండా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, అది ఆర్థిక పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ ఇబ్బందులు కావచ్చు, ఎటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా నా దేవుడు నా కన్నీటిని చూస్తున్నాడు, ప్రతిఫలం ఇస్తాడు అని నమ్మకంతో గనక నువ్వు ఏ విధంగా అయితే విశ్వాసం ఉంచి ప్రార్థిస్తూ మరి రాత్రి గడిచి ఏ విధముగా అయితే పగలు వస్తుందో అలాగే కష్టాలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి ఆనందమనే ఉదయాన్ని సంతోషాన్ని ఆయన మనకిస్తాడండి. కాబట్టి నమ్మిక కలిగి ఉందాం. దేవుని లేఖనం అదే సెలవిస్తుంది కదా, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. మనుషుల ద్వారా కాదండి ఓదార్పు, దేవుడే మనలను ఓదారుస్తాడు. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆయన ఇచ్చే ధైర్యము కొరకు మేలుల కొరకు ఎదురు చూద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమ పూర్ణుడా, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఘనత మహిమ ప్రభావములు కేవలము మీకు మాత్రమే ఆరోపిస్తున్నాం. అన్ని నామముల కన్నా పై నామము కలిగిన దేవా తండ్రి, మీకు అసాధ్యమైందంటూ ఏది కూడా లేదయా. దుఃఖము సహించువాడు ధన్యుడని మీ యొక్క లేఖనాల ద్వారా మాతో మాట్లాడుతున్నారు. అవును తండ్రి, మా జీవితాలలో ఎదురవుతున్న ప్రతి ఒక్క అవమానములను, ఇబ్బందులను, ఇరుకులు అన్నిటిని కూడా ఎదుర్కొనే శక్తిని, బలమును మాకు అనుగ్రహించండి. మనుషులు ఎవ్వరి దగ్గర నుంచి మాకు ఓదార్పు రాదయ్యా. మమ్మల్ని ఓదార్చేది మీరే, మమ్మల్ని నడిపించేది మీరే, మమ్మల్ని బలపరిచేది మీరే. కనుక మమ్మల్ని మేము మీ యొక్క చేతులకు అప్పగిస్తున్న మా కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప మేలులను మీరు దయచేయండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థిక పరమైన ఇబ్బందులన్నింటిలో నుంచి విడుదల దయచేయండి. అప్పుల సమస్యల్లో నుంచి విడుదల అనుగ్రహించండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులన్నింటిలో నుంచి స్వస్థత, విడుదల, సంపూర్ణ ఆరోగ్యంను బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివిని మీరు దయచేయండి. వారి యొక్క చదువుల్లో మీరు తోడుండండి దేవా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారు, వారికి ఎగ్జామ్స్లో మీరు తోడుండి మంచి పర్సంటేజ్తో పాస్ అవుటకు నీ యొక్క కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న వ్యాపారాల్లో వృద్ధిని మీరు దయచేయండి. వారి యొక్క ఉద్యోగాలలో తోడుండండి. వారి యొక్క పని పాటలో మీరు తోడు నీడ ఉండి కాపుదలగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ప్రయాణాలలో తోడుండి నా తండ్రి, అన్ని విషయాలలో మీరే జయకరంగా మహిమకరంగా జరిగించి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకొని మీ యొక్క నామమునకే మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి.